ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలుకి తన ఫ్రెండు రాజేష్ ఫోన్ చేయడంతో బాలు రాజేష్ని కలుస్తారు. ఏరా రాజేష్, చాలా చౌకగా ఎక్కడో వస్తువులు, ఫర్నిచర్స్, బీరువా అమ్ముతున్నారన్నావు కదా, చెప్పు ఎక్కడా అనగానే, ఇదేరా బాలు, మన కార్ల షెడ్డు పక్కనే కొత్తగా పెట్టారు, 50% డిస్కౌంట్ అంట. చెప్పాను కదా, మనోజ్కి బీరువా అడిగితే నమ్మి నమ్మనట్టు ఫేస్ అంతా అలా పెట్టుకున్నాడు. కానీ నా భార్య బీరువా కావాలని అంటుంది. 50% కాబట్టి సగాని సగం రేట్లో వచ్చేస్తుంది, ఇదే షాపు అనగానే, అబ్బా చాలా అంటే చాలా హ్యాపీ కదరా, మన కార్లు షెడ్డు పక్కనే ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంది, మా మనోజ్ గాడు దివాలా తీస్తాడేమో అని అంటూ ఉంటారు బాలు. షాపులోకి బాలు అలాగే మనోజ్ వెళ్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అదంతా మనోజ్ షాపులో ఉన్న వస్తువుల్లాగే అనిపిస్తాయి. ఇదేంటి ఒరే, మా మనోజ్ గాడు షాప్లో ఉన్న వస్తువుల్లాగే ఉన్నాయి, అచ్చం అలాగే ఉన్నాయి అనగానే, అయ్యో ఫర్నిచర్ షాప్లో అందరివి ఒకే చోట తీసుకుంటారు కదరా, అందుకే ఇలా ఉన్నాయి అనగానే, మరీ ఇంత తక్కువ రేటుకి ఈ షాపులో ఇవ్వడానికి కారణమేంట్రా, ఒకవేళ వస్తువుల్లో నాణ్యత ఉండదేమో అని అంటారు బాలు. చూద్దాం పదరా, 50% అంటే తక్కువ కాదు కదా అని చెప్పి ఫర్నిచర్స్ అలాగే అన్నీ చూస్తూ ఉంటారు. ఇంతలో బీరువాలు కనిపిస్తాయి. అరే అచ్చం మనోజ్ షాప్లో ఉన్న బీరువానే అనగానే బాలు డౌట్గా ఆ బీరువా దగ్గరికి వస్తారు. ఇక అర్థమైపోతుంది, ఇదంతా మనోజ్ షాపులో ఉన్న వస్తువుల్లాగే ఉన్నాయి, కానీ ఇంత సడన్గా ఇక్కడ ఈ షాపు తెరవడానికి కారణమేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఓనర్ దగ్గరికి వెళ్తారు. చూడండి బాబు, మాటలు లేవు, నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా పెద్ద ఎత్తున మేము పెద్ద పెద్ద గోడౌన్ నుండి తెప్పిస్తాము, అప్పటికప్పుడే ఇలాంటి షాపులు పెడతాము. మీరు ఈరోజే ఇక్కడున్న ఈ బీరువాని తీసుకుంటే 50% కాదు 75% కూడా మేము మీకు తక్కువలో ఇస్తాము అనగానే, ఏ అంత తక్కువలో ఎందుకు ఇస్తారు, మీకు ఎక్కడి నుండైనా ఊరికినే వస్తుందా అని అంటారు బాలు. ఏంటి వీడు ఎక్కువ లాగేటట్టున్నాడు, సరే మీ ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడున్న ఈ వస్తువులన్నీ అమ్మేసి మేము మళ్ళీ కొత్తగా తెచ్చుకోవాలి అని అంటూ ఉంటారు. ఇక బాలుకి డౌట్ అనిపిస్తుంది. ఒరే రాజేష్, ఇదేదో దొంగతనం చేసి ఇక్కడ షాప్ పెట్టి అమ్ముకునే బాపతలా ఉంది, ఇప్పుడు నువ్వు బీరువా తీసుకుంటే అసలైన ఓనర్స్ వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తారా అనగానే, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అని అంటారు. చెప్పడం కాదు, ఈ వస్తువులన్నీ మా మనోజ్ గడ్ షాప్లో ఆ రోజు చూశానురా, ఆ బీరువా నువ్వు అనుకున్న బీరువానే, కావాలంటే ఒక్కసారి ఆ కింద పేరు చూడు అనగానే ఇక ఆ పేరు చూసి షాక్ అవుతారు. అంటే వీళ్ళు మీ మనోజ్ షాపులో దొంగతనం చేశారంటావా అనగానే తప్పకుండా అదే జరుగుంటుంది, నువ్వు ముందు బయటికి రారా అని చెప్పి బయటికి తీసుకొస్తారు బాలు. ఇప్పుడు ఏం చేద్దాం బాలు అనగానే పోలీస్ స్టేషన్కి వెళ్దాము, అక్కడ ఖచ్చితంగా మా మనోజ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడో లేదో అన్నది తెలుసుకుందాము అని అంటారు బాలు. నిజమే, ఒకవేళ మనోజ్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇక్కడున్న వీళ్ళు వస్తువులు ఫ్రీగా కూడా ఇచ్చేసేటట్టున్నారు. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేసి మనోజ్కి ఈ వస్తువులన్నీ అప్పచెప్దాము అని అంటారు రాజేష్. ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక ఇన్స్పెక్టర్ అంటారు, ఏంటి 50% ఆఫ్ రేట్కి ఇక్కడ దగ్గరలో వస్తువులు అమ్ముతున్నారా, ఎవరు వాళ్ళు అనగానే ఇక దూరం నుండి వాళ్ళ ఫోటోలు చూపిస్తారు. ఇక బాలు అంటే ఇక్కడ దగ్గరలో ఒకరు వస్తువులు పోయాయని మీకేమైనా కంప్లైంట్ వచ్చిందా సార్ అని అంటారు. ఆ వచ్చింది, కొత్తగా మనోజ్ అనే వ్యక్తివి 4 లక్షల ఫర్నిచర్ని ఎవరో ఫ్రాడ్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు, చాలా బాధపడ్డాడు అనగానే ఇక అర్థమైపోతుంది, ఒరే మనోజ్, దొంగతనం జరిగింది, ఫ్రాడ్గా నువ్వు బుక్ అయ్యావన్న సంగతి ఇంట్లో చెప్పలేదు, అంటే ఖచ్చితంగా 4 లక్షల ఫర్నిచర్ పోయింది, తర్వాత మీనా నగలు 4 లక్షలకే అమ్మేశావు, అంటే క్లియర్గా మీనా నగల్ని ఖచ్చితంగా అమ్మి నువ్వు రోహిణి దగ్గర కవర్ చేసుకున్నావు. రాజేష్ నువ్వు ఇంటికి వెళ్ళరా, నాకంతా అర్థమైంది అని అంటారు బాలు. ఇక రాజేష్ ఇంటికి వెళ్ళిపోతారు. సార్ సార్ ఆ మనోజ్ ఎవరో కాదు, మా అన్నయ్యే, కానీ వాడు వస్తువులు అక్కడ ఉన్నాయి అని చెప్పి మీరు ఫోన్ చేసి రమ్మనండి అనగానే సరే సరే నువ్వు ఆ షాప్ అడ్రస్ ఇచ్చావు కదా, ఇక్కడ దగ్గరగా నువ్వు అక్కడికి వెళ్ళి కాపలాకాయి అని అంటారు. ఇక ఇన్స్పెక్టర్ ఒక పోలీస్తో ఆ షాప్ దగ్గరికి వెళ్తారు. ఇంతలో మనోజ్ వచ్చి సార్ సార్ ఫర్నిచర్ రికవరీ అయ్యిందా అనగానే అవును అయ్యింది, అయినా సరే నువ్వు కంప్లైంట్ ఇచ్చాక ఒక్క ఫోన్ కూడా ఏంటి చేయలేదు అనగానే అంటే అదేం లేదు సార్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక బాలు ఆ ఫర్నిచర్ అంతా ఇటువైపు మనోజ్ షాప్కి షిఫ్ట్ అయ్యేటట్టు ఇక ఇన్స్పెక్టర్కి సహాయం చేస్తారు. ఇక మనోజ్ చాలా సంతోషంగా అమ్మయ్య నా ఫర్నిచర్ వచ్చేసింది, అలాగే మీనా నగలు 4 లక్షలు కూడా డబ్బులు వచ్చేశాయి, ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు, ఎందుకంటే ఇప్పుడు చెప్తే నేను దొరికిపోతాను, ఏ మహానుభావుడో నా ఫర్నిచర్ అక్కడ ఉందని చెప్పాడు అని చెప్పి మనోజ్ సంతోషపడతారు. ఒరే మనోజ్, నేను ఇన్స్పెక్టర్ గారికి సహాయం చేశాను, ఇన్స్పెక్టర్ గారు నీ వీడియో క్లిప్ ఇచ్చాడు, ఇప్పుడు చూడు ఈ బాలు ఆట అని చెప్పి అనుకుంటారు బాలు. ఇక మీనా ఇంటికి వస్తుంది. మామయ్య గారు దిగులుగా ఉన్నారేంటి అనగానే, ఏం చేయనమ్మా, మా ఇంట్లో శనిగ్రహాలు ఉన్నాయి, నగలు కూడా మాయం చేసి మా అమ్మని అనుమానిస్తున్నారు, పైగా నగలే ఆశలేని నిన్ను కూడా అనుమానిస్తున్నారు, అసలు ఆ నగలు ఏమైనట్టు అని అంటూ ఉంటారు సత్యం. ఇంతలో ఇక వస్తాడు బాలు. ఇటువైపు మనోజ్ చాలా హ్యాపీగా, అమ్మయ్య ఎవరూ కనిపెట్టలేరులే, ఇక నేను హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి, ఏంటి బాలు ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇక మీనా అంటుంది, అన్నట్టు రాజేష్ అన్నయ్య బీరువా కొనాలన్నారు కదా, బీరువా కొన్నారా అనగానే, అయ్యో మీనా బీరువా కొండం కాదు, ఆ షాపుకి వెళ్తే అసలైన గుట్టు కూడా తెలిసిపోయింది, ఎవరిదో 4 లక్షల ఫర్నిచర్ పోయిందంట, కంప్లైంట్ ఇచ్చి ఆ ఫర్నిచర్ని వదిలేశారు. ఇక అలాగని నీ డూప్లికేట్ నగల భాగోతం కూడా ఆ షాపుకి వెళ్ళడం కూడా తెలిసిపోయింది అనగానే ఒక్కసారిగా మనోజ్ ప్రభావతి షాక్ అవుతారు. ఏంటి నాన్న ఏమైంది అని అంటారు సత్యం. నాన్న నీకు అసలు సిసలైన సాక్ష్యం చూపిస్తానన్నా, ఇదిగో పార్లరమ్మ మీ ఆయన 4 లక్షలు సంపాదిస్తానని చెప్పాడు కానీ 4 లక్షలు పోగొట్టుకున్నాను మోసపోయానని చెప్పలేదు కదా అనగానే, మోసపోయాడా అని అంటారు. అవును, కావాలంటే వీడి దగ్గర నుండి ఎవరో 4 లక్షలు ఫర్నిచరు మోసం చేసి తీసుకువెళ్ళిపోయారు, ఇదిగో ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. కానీ వాడు అది కవర్ చేయడానికి అమ్మావతి కాలు పట్టుకొని మీనా నగల్ని తీసుకువెళ్ళి అది పార్లరమ్మ దగ్గర కవర్ చేసుకోవడం కోసం ఇక ఆ ఫర్నిచర్ డబ్బులంతా మీనా నగలతో కవర్ చేసేశాడు. కానీ వీడికి తెలియని విషయం ఏంటి అంటే, వీడి దగ్గర దొంగతనం చేసుకుని ఫ్రాడ్ చేసుకున్న ఆ ఫర్నిచర్ షాపు వాళ్ళు మా షెడ్డు పక్కనే హోల్సేల్ 50% ఊరికినే ఇచ్చేసేటట్టు సామాన్లు ఇచ్చేయబోతూ ఉన్నారు. నేనే పోలీస్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ చేసి ఇక వీడి సామాన్లే వీడి వస్తువులని చెప్పాను. అప్పుడు వీడు దొరికిపోయాడు నాన్న. ఇంతకీ 4 లక్షలు రికవరీ అయ్యింది. మరి మీనా నగలు కూడా ఎప్పుడు ఇస్తావురా లక్షలు మింగినోడా అనగానే, నేనేంటి లక్షలు మింగడమేంటి, మీనా నగలేంటి అనగానే ఇక సత్యానికి మ్యాటర్ అర్థమైపోతుంది. ఇటువైపు మనోజ్ 2 చెంపలు పగలగొడతాడు. చెప్పు, 4 లక్షలు లాభాలు ఎలా వచ్చేశాయి? మీనా నగలు తీయలేదు, ఎప్పుడు ఏమి ఎలా అమ్మావో మర్యాదగా చెప్పు అని అంటారు. ఇంతలో ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఇక రోహిణి అంటుంది, మామయ్య నేను అడుగుతాను, మనోజ్ 4 లక్షలు లాభం వచ్చిందని చెప్పావు కదా, ఎలా వచ్చిందో చెప్పు అనగానే రోహిణి నాదేమీ తప్పులేదు, అమ్మే అమ్మ నగలు ఇవ్వమంటే మీనా నగలు ఇచ్చింది, నేనేం చేస్తాను అనగానే ఒరే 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 నీ నోరు అబద్ధాలోడా, మొత్తం తప్పంతా నా మీద నెట్టేస్తావా అని అంటుంది ప్రభావతి. ఇక సత్యానికి కోపం వస్తుంది. ఛీ, నిన్ను కొట్టాలన్నా నా చేతికి పాపం అంటుకుంటుంది. నువ్వు చేసిన ఫ్రాడు ఇలా ఉంటే కావాలని నోరేసుకొని మా అమ్మని అటువైపు మీనా తల్లిని మీనాని అనుమానిస్తావా? నీ కొడుకుకి దొంగతనంగా నగలిచ్చావు, పోనీ నిజాలు చెప్పావా? చూడు ప్రభా, నువ్వు ఇంట్లో ఉండాలి అనుకుంటే ఉండు, లేకపోతే వెళ్ళు అనగానే నేనెక్కడికి వెళ్తాను? వీడు కాళ్ళు వేళ్ళు పట్టుకున్నాడు, అందుకే ఇచ్చాను. ఒరే నగలు అమ్మద్దురా, అవి మీనా నగలు, మీ నాన్న దగ్గర మాట వస్తుందన్నా వీడు నన్ను ముంచేశాడు, నేనేం చేయను అనగానే శభాషత్తయ్య, ఇన్ని దొంగతనాలు ఇన్ని మోసాలు ఇలా మీరు చేస్తూ నన్ను నా పుట్టింటి వాళ్ళని ఉత్తి పున్నానికి మాటలు ఎలా అనిపిస్తుంది అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఏదైనా నింద వేసేయాలని ఎలా అనుకున్నారు? చూడండి అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, మీరు ఇలాగే మీ పెద్ద కొడుకుని నమ్మండి నమ్మకపోండి, అంతేగాని అమ్మమ్మ గారిని నన్ను నా పుట్టింటి వాళ్ళని నా భర్తని ఇలా నిందలు వేశారు అంటే ఈసారి మర్యాదగా ఉండదు అని అంటుంది మీనా. అమ్మ మీనా, దీనికి నువ్వు మర్యాద ఇచ్చేదేంటి? అది ఏదైనా చేస్తుంది, ఎంతటికైనా తెగిస్తుంది, మర్యాదగా వెళ్ళు అని చెప్పి ప్రభావతిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు సత్యం. మామయ్య ఆగండి, కోపం వద్దు, అత్తయ్యని బయటికి గెంటినంత మాత్రాన మీరు ఒప్పు చేసినట్టు కాదు, అత్తయ్య లోపలికి రండి అనగానే ఛీ పనికి మాలినదానా, నిన్ను వెనకేసుకుని వచ్చి నన్ను ఆయన బయటికి గెంటుతున్నాడు, ఇది నా ఇల్లు అనగానే ఓ నీ ఇల్లా, అలా అయితే మేమే వెళ్ళిపోతాంలే, నువ్వే ఉండు అనగానే ఏవండి ఎక్కడికి వెళ్తాను, అందరూ చూస్తున్నారు అనగానే ఇక బాలు ప్రభావతి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొస్తారు. నాన్న, ఈవిడ బోలా మనిషి, కొడుకుపై గొప్ప ప్రేమ ఉంది, కానీ వాడు మాత్రం ఆ టయానికి ఎవరినైనా ముంచేస్తాడు. ఒరే మనోజ్, నీకు 4 లక్షలు వచ్చేశాయి కదా, నువ్వు తిన్నగా అమ్మవతి దగ్గరికొచ్చి అమ్మా మీనా నగలు 4 లక్షలు ఇదిగో అని చెప్పి ఇచ్చుంటే అదొక గౌరవం ఉండేది. కానీ వీడేం చేశాడు? అబ్బా 4 లక్షలు ఫర్నిచర్ వచ్చేసింది, 4 లక్షలు మీనాయి వచ్చేశాయి, ఇక నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళ చావు వాళ్ళే చావాలని స్వార్థంగా చూసుకున్నాడు. చూడు పార్లరమ్మా, నీ మొగుడు నిన్ను ముంచినా పర్వాలేదు, ఊర్లో అందరినీ ముంచేసి నిన్ను కూడా ముంచేస్తాడు.
చూడు నాన్న, వీళ్ళని నమ్మి నమ్మి అమ్మావతి తెలుసుకునేటప్పుడు తెలుసుకుంటుంది. ఈ వయసులో మీ ఇద్దరూ మా వల్ల తగులాడుకోవద్దు. అలాగే ఆ 4 లక్షలు ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే వాడెవడో ఫర్నిచరు నీది దొంగతనంగా తీసుకెళ్లాడు, నాకు అవసరం లేదు. నేను రేపు పొద్దున్నే ఫర్నిచరు 20% తక్కువలో మొత్తం అమ్మేసి మీనా నగలను చేయించి సుశీల డార్లింగ్ దగ్గరికి ఇచ్చేస్తాను అనగానే, వద్దులే బాలు, మనోజ్ ఆ 4 లక్షలు అత్తయ్యకి ఇచ్చేసేయండి అని అంటుంది. ఇదిగో 4 లక్షలు అని చెప్పి 4 లక్షలు ఇచ్చేస్తాడు మనోజ్. ఇదిగోండి 4 లక్షలు అనగానే, ఛీ, నీ దగ్గర నగలే కాదు ఎవరున్నా వాళ్ళు కింద స్థాయికి పడిపోతారు అని చెప్పి ఇక సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక నైట్ అవుతుంది. అందరూ దిగులుగా ఉంటారు. చూడండి అత్తయ్య, మీరు బాధపడ్డంలో అర్థం లేదు. ఎందుకంటే మీ అబ్బాయి గురించి మీకే ఎక్కువగా తెలుసు. గారాబం చెయ్యొచ్చు, కానీ నిందలు ఎదుటివారిపై వేసి వాళ్ళ మనసుని గాయపరచొద్దు. అసలు మనోజ్ మామయ్య పెన్షన్గా వచ్చిన 40 లక్షలు తీసుకొని మింగేశాడు. తర్వాత ఉద్యోగం చేయకుండా ఒళ్ళొంగకుండా పార్కులో కూర్చున్నారు. ఇప్పుడు రోహిణి వాళ్ళ నాన్న డబ్బులతో బిజినెస్ చక్కగా చేసుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకి మోసపోతూ నిద్రపోతూ హ్యాపీగా మీరున్నారని ఏం కావాలంటే అది చేస్తున్నాడు. చూడండి అత్తయ్య, మా ఆయన్ని నన్ను అనేటప్పుడు మీ పెద్ద కొడుకు చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మామయ్య గారికి మీరు దూరమైతే ఈ వయసులో మామయ్య గారు బాధపడతారు, మీరు బాధపడతారు. అందుకే ఇప్పటి నుండి నీతిగా ఉండండి. డబ్బే శాశ్వతం కాదు. డబ్బే శాశ్వతమైతే ఈ భూమి మీద మనుషులు చాలామంది బ్రతికుండరు, చచ్చిపోవాలి. ఎందుకంటే డబ్బు లేని వాళ్ళే ఎక్కువ మంది, కానీ ప్రశాంతంగా ఉంటున్నారు. మీరు ఆ పని చేయండి అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. ఇక మీనా నగలు రికవరీ అవడంతో అందరి హ్యాపీగా ఇక ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇక బాలు గిరాకీ కోసం వెళ్తూ ఉంటారు. ఇటువైపు రోహిణి వాళ్ళ కొడుకు చింటూ వాళ్ళమ్మ నడుచుకుంటూ కేక్ షాప్లోకి వెళ్తూ ఉంటారు. ఇదేంటి చింటూ లోపలికి వెళ్తున్నాడు, కేక్ షాప్కి వెళ్తున్నాడు అని చెప్పి, అమ్మ అమ్మ చింటూ ఎలా ఉన్నావురా, అయినా ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా అని అంటారు. బాబు నువ్వా అంటే ఈరోజు చింటూ పుట్టినరోజు, అందుకే ఇక్కడికొచ్చి కేక్ తీసుకెళ్ళడానికి వచ్చాను అనగానే, అవునా అమ్మా, చింటూ పుట్టినరోజా, మరి అలా అయితే మా ఇంటికి తీసుకెళ్తాను అనగానే వద్దు బాబు అని అంటారు. చూడమ్మా, మా అమ్మ మనసు కటువే గాని మా నాన్న, మీనా అందరూ ఆఖరికి పార్లరమ్మ మనోజ్ కూడా చింటూ అంటే ఇష్టపడ్డారు. ఈరోజు చింటూ పుట్టినరోజు కదా, నేను కేక్ కట్ చేస్తాను, ఎందుకంటే చంటి పిల్లలు ఉన్న చోట దేవుళ్ళు ఉంటారని మా మీనా అంటూ ఉంటుంది అనగానే, బాబు నీకెందుకు శ్రమ అని అంటూ ఉంటుంది రోహిణి వాళ్ళమ్మ. శ్రమ అనుకుంటే నేనెందుకు ఇలా చేస్తాను, ఒరే నువ్వు ఏం కావాలో ఆ కేక్ సెలెక్ట్ చేసుకో, నేను ఈవినింగ్ కల్లా కేక్ని రెడీ చేపిస్తాను, ఈలోపు కొత్త డ్రెస్ కూడా తెచ్చుకుందాము అని చెప్పి ఇక పాపం రోహిణి వాళ్ళ కొడుకు చింటూకి బాలు కొత్త డ్రెస్ కొనిచ్చి కేకు అలాగే అన్నీ తీసుకొని ఇంటికి వస్తారు. మీనా, ఏ చింటూ ఏంటి ఈరోజు తీసుకొచ్చారు అనగానే, ఈరోజు చింటూ పుట్టినరోజు మీనా, వీళ్ళు సిటీలో షాపింగ్ చేయడానికి వచ్చారు, నేనే చింటూ పుట్టినరోజు మన ఇంట్లో చేద్దామనుకున్నాను అనగానే మంచి పని చేశారు మామయ్య, ఎవరొచ్చారో చూడండి అనగానే హాయ్ చింటూ అని చెప్పి అందరూ వస్తారు. రోహిణి మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి పార్లరమ్మా ఆశ్చర్యపోతున్నావు, వీడు చింటూ, వీడి గోరుముద్దలు కూడా తినిపించావు, ఇవాళ వీడు పుట్టినరోజు అనగానే అమ్మా ఈరోజు నా పుట్టినరోజు, హ్యాపీ బర్త్డే చెప్పవా అని అంటూ ఉంటారు. ఒక్కసారిగా ప్రభావతి అందరూ షాక్ అయిపోతారు చింటూ అమ్మ అని పిలవడంతో. ఇక మనోజ్, అమ్మ రోహిణి నువ్వు అమ్మవి ఈ చింటూకి అయిపోయావు, ఈరోజు చింటూ పుట్టినరోజంట అని చెప్పి అంటూ ఉంటారు మనోజ్. ఇక చింటూ పుట్టినరోజుని బాలు మీనా అందరూ హ్యాపీగా చేస్తూ ఉంటారు. ప్రభావతి మాత్రం, చూసావా రోహిణి, నేను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చేసింది, ఎందుకో తెలుసా, మొన్న నగలు ఇదిగో వీడి వల్ల ఇంట్లో అందరి దగ్గర దొంగనైపోయాను, ఇప్పుడు ఎవడికో పుట్టినవాడికి ఇంట్లో పుట్టినరోజు, అయినా వీళ్ళమ్మననాలి అనగానే అత్తయ్య చిన్నపిల్లవాడిని అలా అనద్దు అనగానే అన్నట్టు రోహిణి ఒకటి అడుగుతాను, ఆ పిల్లాడిని అంటే అన్నాను కానీ నువ్వేంటి కడుపుతో కూడా లేకుండా ఇలా పార్లరు పార్లర్ అంటున్నావు, నువ్వు మనోజ్ త్వరగా పిల్లల్ని కనండి, మా అత్తగారి దగ్గర 10 ఎకరాల పొలం ఉంది, ఆ పొలం అంతా నీ పిల్లలకే వస్తుంది అనగానే, ఓ అమ్మావతి అలా అంటావా, ఇక్కడ పార్లరమ్మ లేనమ్మాయి కాదు కదా, తను కోట్లకి పడగలెత్తిన మలేషియాలో పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, ఆయన జైలు నుండి వస్తే మన పార్లరమ్మకే కదా కోట్లాస్తి, ఇంకా సుశీల డార్లింగ్ పొలం ఎందుకు అని అంటారు. ఒరే నీకెందుకు అని అంటుంది. చూడు అమ్మావతి, ఎప్పటికైనా సుసీ డార్లింగ్ పొలం నాకే వస్తుంది, మీనానే ఆ పొలం చూసుకుంటుంది. మేము కలకాలం సుసీ డార్లింగ్ పేరు నిలబెడతాము. అందుకే తరతరాల నుండి వచ్చిన కానుక మాకే వచ్చింది, సుసీ డార్లింగ్ పొలం కూడా మాకే వస్తుంది, కావాలంటే రాసి పెట్టుకో అని అంటూ ఉంటారు బాలు. ఇక సత్యం అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.